ఈరోజు మనం మన రెసిపీ జున్నుపాలు. మాకు తెలిసిన వాళ్ళు ఒక 200 ml జున్నుపాలు ఇచ్చారండి. చూడండి, ఈ గ్లాసు నిండా ఉన్నాయి జున్నుపాలు ఇచ్చారు. వీటిని ఈరోజు మనం కేక్ తయారు చేసుకుందాం. జున్ను పాలతో కేక్,
జున్ను కేక్.
జున్ను కేక్ అండి. మనం మామూలుగా అయితేనేమో ఎప్పుడు మామూలుగా కాసుకొని బెల్లం వేసేసుకొని నీళ్ళు నీళ్ళుగా తాగుతూ ఉంటాము. కానీ ఈరోజు కేక్ లాగా మనకి ఇవి ఎక్కువ శాతం భోజనాల్లో వాటిలో పెడుతుంటారు, పెద్ద పెద్ద భోజనాల్లో వాటిలో జున్ను పాలతో కేక్. ఆ 200 ml తీసుకున్నామండి పాలు. దాంట్లోకి పావు కేజీ బెల్లం వేస్తున్నాము.
పావు కేజీ బెల్లం,
చూడండి, ఒక 4 యాలకులు, కొద్దిగా మిరియాలు తీసుకున్నాము. మొత్తం మిక్సీకి వేసుకొని, ఎందుకంటే జున్ను పాలలో బెల్లం కరగాలంటే లేట్ పట్టింది కాబట్టి కొద్దిగా మిక్సీకి వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. చూడండి, మిక్సీకి వేసిన తర్వాత మనకి బెల్లం ఇట్లా అయింది. బెల్లం, యాలకులు, మిరియాలు మొత్తం కలిపి మిక్సీకి వేసేసుకున్నాం. ఈ విధంగా మెత్తగా అయింది. ఇది మనకి కరగడానికి బాగా ఈజీగా ఉంటుంది.
పాలల్లో
ఇప్పుడు పాలల్లో కలుపుకుంటున్నామండి ఆ బెల్లాన్ని, దానిలో వేసేసుకుంటున్నాము. మనం వచ్చేసి బెల్లాన్ని ఈ విధంగా పాలల్లో బాగా కరిగిపోయేటట్టుగా కలుపుకోవాలండి. కేక్ కావాలంటే మన చేతులు శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా బెల్లాన్ని బాగా పాలల్లో కరిగిపోయే విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆ కలిపిన పాలని మనం కొంచెం వడబోసుకుందామండి. జల్లెడ పట్టేసుకోవాలి, వడబోసుకోవాలి మనం జల్లెడలో. ఎందుకంటే బెల్లంలో కాస్త మనకి ఏడన్నా చెత్తలాగా ఏమన్నా తగిలినా, ఇసుక కానీ అట్లాంటివి ఏమైనా తగిలినా మనకి ఇట్లా వడబోసుకున్నప్పుడు శుభ్రంగా పోతుందండి. ఇప్పుడు పాలు మనకి చిక్కగా బాగా నీట్గా ఉంటాయి, దాంట్లో ఎలాంటి నలకలు అనేవి ఉండవు. ఇప్పుడు మన కేక్ కూడా తినడానికి టేస్ట్గా ఉంటుంది. ఇసుక తగలడం వల్ల మన పళ్ళు అనేవి దెబ్బతింటాయి. ఇక మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం వంట చేసుకోవడంలోకి. మనం బాయిలో ఒకటి తీసుకున్నాము వండే పాత్రని, దాంట్లో కొద్దిగా వాటర్ తీసుకున్నాము. దాంట్లో కింద మనం కొద్దిగా ఉండటానికి, హైట్గా ఉండటానికి స్టాండ్ పెట్టుకున్నాము. దాంట్లోకి ఇప్పుడు మనం పాలు పోసుకున్న గిన్నెని పెట్టేసుకున్నాము. ఆ నీటి ఆవిరితోనే మన కేక్ తయారవుతుందండి. స్టవ్ వెలిగించేసుకొని స్టవ్ ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో, సిమ్లో స్టవ్ వచ్చేసినప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామండి.
మీడియం.
దాని మీద ఆ బాయిల్ పెట్టేసుకున్నాము.
దాని మీద మనం మూత పెట్టేసుకున్నామండి. ఎంతసేపు పట్టింది? ఒక 20 మినిట్స్ పట్టిందా?
ఒక అర్ధగంట
ఒక 20 మినిట్స్ అలానే ఉంచేసుకుంటే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ మన కేక్ తయారవుతుందండి. మధ్యలో ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత మధ్యలో తీసి చూసుకోవాలండి ఒకసారి. ఇంకా మళ్ళీ మనం ఒక 10 నిమిషాలు ఆగి వెయిట్ చేద్దాం. ఇప్పుడు 10 నిమిషాలు అయిందండి. ఒకసారి చూద్దాం ఎట్లా ఉడికిందో. ఒకసారి మూత తీసి టేస్ట్ చేద్దాం. నీళ్ళైతే బాగా తెరులుతున్నాయండి బాగా. చూడండి, ఆవిర్లు కక్కుతుంది. చూడండి, చాక్ ఏమైనా అతుక్కోలేదు,
ఉడికింది.
అంటే ఉడికింది అని అర్థం. ఇంకో 5 మినిట్స్ ఉంచుదామండి. ఉంచితే మనకి ఏమన్నా కొద్దిగా వాటర్ గిట్ట ఏమైనా ఉన్నా మొత్తం కేక్ తయారైపోద్ది. ఇంకొక 5 నిమిషాలు. ఇప్పుడు 5 మినిట్స్ అయిందండి. ఇక మూత తీసే చూద్దాం ఒకసారి.
చేసుకున్నాం.
కిందకి దించేద్దామండి. అయిపోయింది, రెడీ అయింది. జున్ను కేక్ అయితే మనకి రెడీ అయిందండి. ఒకసారి దించేసుకుందాం. చూడండి, మన కేక్ రెడీ. ఇది చల్లారిన తర్వాత అయితే బాగా టేస్ట్గా ఉంటుందండి. కొంచెంసేపు మనం చల్లారేదాకా వెయిట్ చేద్దాం. చూడండి, ఒక చాకు తీసుకొని గిన్నెకి అతుక్కోకుండా చుట్టూతా విడిగా ఉండేటట్టుగా ఇట్లా తీసేసుకుందాము.
ఉడికిపోయిందండి.
ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. చూడండి, సారీ, మామిడి గట్టిగా కుస్తీ పడటం వల్ల అది కేకు కొంచెం పగిలింది, అట్లా కొంచెం అడుగంటింది అది.
అడుగున అట్లా అయ్యి వచ్చింది.
ఒకసారి ఒక ముక్క టేస్ట్ చేద్దామండి. ఒకసారి కట్ చేసి చూపించింది. చూడండి, జున్ను కేక్. కేక్ అయితే సక్సెస్ అండి. ఇది మీరు కూడా చేసుకోవచ్చు, కేక్ లాగా తినాలనుకుంటే చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్, సింపుల్గా తయారు చేసుకోవచ్చు.
చాక్లెట్
ఈ ఒకసారి టేస్ట్ చేద్దామండి. నెక్స్ట్ వీడియోలో జున్ను పాలతో కాకుండా జున్ను పౌడర్తో, ఇది న్యాచురల్గా చేయటం, ఈసారి రెడీమేడ్గా జున్ను పౌడర్తో ఎలా చేయాలి ఏంది అనేది ఒకసారి చూద్దాం. మా ఆవిడ ఒకసారి టేస్ట్ చేసి చూపిస్తుంది చూడండి. సూపర్ అండి.
మా వారిని అయితే తాగుతాడండి. ఇదైతే కేక్ అయితే తినలేదు.
కేక్ అయితే నేను లైక్ చేయనండి, నాకు నీరు నీరుగా ఉండాలి. మా ఆవిడకైతేనేమో కేక్ లాగా ఉండాలి. చూడండి ఎట్లా ఉందో జున్ను కేకు.
కేక్ అయితే
ఈజీ ప్రాసెస్, సింపుల్.
సూపర్ ఉందండి.
కానీ ఈ పాలు మనకి దొరకవు, జున్ను పాలు
మనకేంటంటే తక్కువ పాలు కాబట్టి మనకి కొంచెం.
తక్కువ పాలు కాబట్టి చేసుకున్నాం మనం. ఈసారి పౌడర్తో జున్ను కేక్ ఎలా తయారు చేసుకోవాలి ఏందనేది నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. ఓకే అండి, అందరికీ బాయ్.